నమస్తే, welcome to three T T V news. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్న ఈశ్వరప్ప ప్రెస్ మీట్ నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ వెనుకబడిన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేబినెట్ లో ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు ఉన్నారు. బీసీ కమిషన్ కు రాజ్యాధికార హోదా కల్పించిన ఘనత ప్రధానమంత్రి భారత జనతీయ పార్టీకి దక్కుతుంది. ఇరవై వేల కోట్లతో మత్స్య సంపద పథకం ద్వారా మత్స్యకారులకు సహకారం అందించింది. కేంద్ర ప్రభుత్వం మూడు వేల కోట్లతో గొర్రెల పంపకానికి రుణ సహకారం, చేతి వృత్తుల వారి అభివృద్ధి కోసం ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద పదమూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందన్నారు.
బీసీ కులాన్ని ఏకతాటికపై తీసుకురావడానికి, అలాగే ఇతర కులాలకు కూడా మోడీ గారు చేసిన బెనిఫిట్స్ గురించి ప్రజలలో తీసుకువెళ్ళి ఆయనకు మద్దతుగా రానున్న ఎలక్షన్లో ఎంపీగా అరుణమ్మ గారిని గెలిపించాలని మాకు సూచించడం జరిగింది. దాని గురించి మొదటగా రాష్ట్ర నాయకులు కరణ్ గారు ఒక నిమిషం మాట్లాడాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మహబూబ్నగర్ పార్లమెంట్ ఇన్ఛార్జి. ఈరోజు మా అధ్యక్షులైన ఆనంద్ గారి యొక్క ఆదేశం బట్టి బీసీ మన ఒక ప్రెస్ మీట్ పెట్టాలని పార్లమెంట్లో అనుకోవడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా కార్యవర్గ మన ప్రధాన కార్యదర్శి ఈశ్వరప్ప గారు, మరి అదే కాకుండా ఈ జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్నారు మాకు ఈ పార్లమెంట్కి, ఒక ఐదు పార్లమెంట్కి జోనల్ ఇన్ఛార్జ్గా ఉన్నారు, వాళ్ళు రావడం జరిగింది. సో ఈ మీటింగుకి మన ఇంకో మిత్రుడు మన రవి కుమార్ గారు, అతను కూడా ఇన్ఛార్జ్ ఇక్కడ. సో మా మేమిద్దరం కలిసి ఈ యొక్క పార్లమెంట్కి బీసీ తరఫున మేము పనిచేయడానికి ముందుకు వచ్చినాం. మమ్మల్ని దీన్ని ఈ యొక్క నియమించినందుకు వీళ్ళ అధిష్టానానికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ముందుకు వెళ్ళాలని కోషిస్తూ నమస్తే చేస్తాం.
రుణాన్ని అందించి వాళ్ళు చేతి వృత్తుల ద్వారా వ్యాపారం చేసుకొని వాళ్ళ యొక్క కుటుంబాలు అభివృద్ధి పరిచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకంలో చాలామంది అప్లై చేసుకున్నారు, ఇంకా చాలామంది అప్లై చేసుకునే వాళ్ళు ఉన్నారు. అంతేకాదు మిత్రులారా, మీకు తెలుసు ప్రధానమంత్రి గారు గత పది సంవత్సరాలుగా ఎన్ని కార్యక్రమాలు చేస్తే గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులు రైతులకు ఎన్నో చేశామని చెప్తున్న చెప్పుకున్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వము ఈ టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దాదాపు ఏడు వేల తొంభై మంది రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఉండింది. అంతేకాదు ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అధికారంలో ఉన్నప్పుడు పద్నాలుగు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంలో నీళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, కరెంట్ ఇచ్చేవాళ్ళు కాదు, రైతులకు మద్దతు ధర ఇచ్చేవాళ్ళు కాదు, ధాన్యాన్ని అమ్ముకునే పరిస్థితి లేకుండా పోయింది. అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో మాకు ఓటు వేయాల్సిందిగా అడుగుతున్నారు. నిజంగా వాళ్ళకు ఇదొక సిగ్గుచేటులా భావించాలి. వాళ్ళ హయాంలో ఏం చేశారో ముందుగా చెప్పాలి. రైతులకు ఏం చేశారో చెప్పాలి, బీసీలకు ఏం చేశారో చెప్పాలి, మిగతా ఎస్సీ ఎస్టీలకు ఏం చేశారో చెప్పాలి. మీకు తెలుసు మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యమైన హామీ బీసీలకు చేసింది గొర్రెల పథకానికి సంబంధించి గొర్రెల పంపిణీ. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే గొర్రెల పంపిణీ కార్యక్రమం పూర్తి చేస్తా అని చెప్పారు. అంతేకాదు, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద లబ్ధిదారుడికి డైరెక్ట్గా రెండు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు. కేవలం వంద రోజుల్లో జమ చేస్తారని చెప్పారు. నేను ఇదే విషయాన్ని ప్రశ్నిస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ని కూడా నేను ప్రశ్నిస్తున్నా, మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ వంద రోజుల్లో ఈ యొక్క రెండు లక్షల రూపాయలు గొర్రెల పంపిణీ పథకం లబ్ధిదారులకి మీరు వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా వేస్తున్నారు, ఏమైందని చెప్పేసి నేను అడుగుతున్నా. మిత్రులారా, మీకు తెలుసు, మహబూబ్ నగర్ పార్లమెంట్లో దాదాపు మూడు లక్షల పైగా ఈ గొర్రెల పెంపకందారులు ఉన్నారు. ఈ గొర్రెల పెంపకందారుల్లో దాదాపు మహబూబ్నగర్ జిల్లాలోనే ఒక పదిహేను వేల మంది ఈ పథకం ద్వారా అప్లై చేసుకున్నారు. వాళ్ళకి ఇంతవరకు వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళ పరిస్థితి మొత్తం అగమ్య గోచరంగా ఉంది. నలభై రెండు వేల రూపాయలు డీడీలు కట్టున్నారు. కలెక్టర్ల దగ్గర డీడీలు ఉన్నాయి. వాళ్ళు ఆ డీడీలు కట్టడానికి ఎంతో కష్టపడి అప్పులు తెచ్చి వాళ్ళ భార్యల మెడల్లో ఉన్నటువంటి పుస్తల తాడు తాకట్టు పెట్టి మరి తీసుకొని వచ్చారు. ఇంతవరకు కూడా ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు దాటిపోయింది. ఆ విషయం పైన ఎటువంటి స్పష్టమైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీని వాళ్ళు నెరవేర్చలేకపోతున్నారు. ఈ విషయం పైన ఈ యొక్క పార్లమెంట్ అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ గారు మాట్లాడవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. మాట్లాడిన తర్వాతనే మీరు ఇక్కడ ఓట్లు అడగాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నా. అంతేకాదు మిత్రులారా, మీకు తెలుసు, భారతదేశం మొత్తంలో ఇంతవరకు ఎక్కడ కూడా అవినీతి మరకలేనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. ఎక్కడ కూడా భారతదేశం మొత్తంలో ఇంతవరకు ఎటువంటి బాంబ్ బ్లాస్టులు లేవు, పాకిస్తాన్ మనపైన ఆక్రమణలు లేవు. ఇంత మంచి పాలన అందించినటువంటి మోడీ గారికి కాకుండా కాంగ్రెస్ పార్టీలో ఇవన్నీ జరిగినాయి. బాంబ్ బ్లాస్టులు జరిగినాయి, అవినీతి అక్రమాలు జరిగినాయి, పెద్ద పెద్ద స్కాములు జరిగినాయి. ఏ మొహం పెట్టుకొని మీరు ఇక్కడికి వచ్చి ఓట్లు అడుగుతారని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నా. మిత్రులారా, మీకు ఇంకో విషయం కూడా తెలుసు. మోడీ గారు మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థని ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా చేయడానికి కంకణం కట్టుకున్నారనే విషయాన్ని మీ అందరికీ నేను స్పష్టం చేయదలుచుకున్నా. అంతేకాదు, రెండు వేల నలభై ఏడు లోపు భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా నిర్మించగలిగే సత్తా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కేవలం భారతీయ జనతా పార్టీ ఒక్కటే, మిగతా పార్టీలతో ఇది సాధ్యం కాదు. కాబట్టి మీ అందరికీ కూడా నా యొక్క ఈ యొక్క MEDIA సమావేశానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
రవి గారిని మాట్లాడాలి.
నా పేరు శంకరుల రవికుమార్, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధిని, అదేవిధంగా మహబూబ్ నగర్ పార్లమెంట్కి ఈ ఎలక్షన్స్కి ఇన్ఛార్జ్గా కూడా వ్యవహరిస్తున్నా. మిత్రులందరికీ తెలుసు, ఈ యొక్క ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ దేనికి జరుగుతుందో మీకు తెలుసు. ఒక న్యాయానికి అన్యాయానికి, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధంగా ఈ ఎలక్షన్ని భావించవలసి ఉంటుంది. ముఖ్యంగా మోడీ గారు అధికారంలో వచ్చినప్పటి నుంచి ఈ పది సంవత్సరాల్లో అనేక విషయాల్లో తన నిర్ణయాలు తీసుకొని భారతదేశంలో చాలా మార్పులకు ఆయన శ్రీకారం చుట్టారనేది మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో అత్యధికులైనటువంటి, అందులో చాలా పేదరికంలో ఉన్నటువంటి రైతుల గురించి కావచ్చు, బీసీల గురించి కావచ్చు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీల గురించి కావచ్చు, ఎక్కువగా ఆలోచించే వ్యక్తి, వాళ్ళ గురించి ఎన్నో రకాల పథకాలు ప్రకటించడమే కాకుండా వాటిని నూటికి నూరు శాతం అమలు పరిచినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి మోడీ గారు. మీకు కొన్ని ఉదాహరణలు చెప్తాను. రైతుల గురించి ముఖ్యంగా గత ఆరు సంవత్సరాలుగా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు పెట్టుబడి సహాయం కింద దేశం మొత్తం మీద నాలుగు కోట్ల మంది రైతులకి నిరాటంకంగా ఇస్తున్నటువంటి మొట్టమొదటి ప్రధాని దేశ చరిత్రలో నరేంద్ర మోడీ గారు. అంతేకాదు, తెలంగాణ రాష్ట్రంలో కూడా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సహాయం కింద నలభై లక్షల రైతులకు అందించిన విషయము మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, రైతుల యొక్క ప్రపంచ మార్కెట్లో ఎరువుల విషయం కావచ్చు, ఈ డిఏపి విషయం కావచ్చు, ప్రపంచ మార్కెట్లో ఎన్నో అవాంతరాలు ఉన్నప్పటికీ కూడా, రేటు ఎంతో పెరిగినప్పటికీ కూడా సబ్సిడీని భరిస్తూ కేవలం రెండు వందల యాభై నాలుగు రూపాయలకే ఎరువులు అందిస్తున్నటువంటి మొట్టమొదటి ప్రభుత్వం భారతదేశ చరిత్రలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మోడీ గారు. అంతేకాదు, గత పది సంవత్సరాలుగా దాదాపు ఇరవై రెండు పంటలకి ఇరవై రెండు పంటలకి కనీస మద్దతు ధరని రెట్టింపు చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి కూడా ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. అంతేకాదు మిత్రులారా, మీకు తెలుసు, ఈ ఈ దేశంలో ఒక ఎన్నోసార్లు గరీబీ హటావో అని చెప్పేసి ఎన్నో ప్రభుత్వాలు ఒక నినాదాన్ని తీసుకున్నప్పటికీ కూడా ఈ దేశం నుండి పేదరికాన్ని నిర్మూలించలేకపోయినాయి.
మోడీ గారు గత పది సంవత్సరాల్లో ఇరవై ఐదు కోట్ల మంది ప్రజల్ని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చారనే విషయాన్ని మీకు అందరికీ గర్వంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, ఈ దేశంలో ఒక విప్లవాన్ని తీసుకొచ్చి పేదవాళ్ళకందరికీ కూడా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ప్రభుత్వం అందిస్తున్నటువంటి అన్ని పథకాలని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద డైరెక్ట్గా పేదవాడు లేదా లబ్ధిదారుడి అకౌంట్లో వేస్తున్నటువంటి మొట్టమొదటి ప్రభుత్వం కూడా మోడీ గారి ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, ఇదే రైతుల విషయంలో ఎన్నోసార్లు ఈ ధరల స్థిరీకరణ కోసము, ఈ కల్లాల నిర్మాణం కోసము, అదేవిధంగా ధాన్యం కొనుగోలు కోసము మోడీ గారు ఎన్నో అత్యుత్తమైన నిర్ణయాలు తీసుకొని ఈ దేశంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళ ఆదాయాన్ని రెట్టింపు చేసే విధంగా పనిచేసిన విషయం మీకు అందరికీ తెలుసు మిత్రులారా. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్రంలోనే రెండున్నర లక్ష రెండున్నర లక్షల ఇల్లు నిర్మించినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం, దేశం మొత్తం మీద మూడున్నర కోట్ల ఇల్లు ప్రధానమంత్రి మోడీ గారు నిర్మిస్తే కేవలం తెలంగాణలోనే రెండున్నర లక్షల ఇల్లు నిర్మించాం. అంతేకాదు, బీసీ సంఘాల కోసం మీకు తెలుసు, కేంద్ర కేబినెట్లో ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు ఉన్నారు, ఐదుగురు క్యాబినెట్ మంత్రులు ఉన్నారు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ని పెంచారు. నీట్ అదే అదేవిధంగా ఇట్లాంటి పరీక్షల్లో రిజర్వేషన్ని ముప్పై రెండు శాతం పెంచారు. సైనిక స్కూల్సు ఇటువంటి స్కూల్స్లో కూడా రిజర్వేషన్ అమలు చేశారు. బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించినటువంటి గొప్ప వ్యక్తి ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, బీసీల కోసము ఎన్నో పథకాలు మీకు తెలుసు. ఇరవై వేల కోట్ల రూపాయలతో ఇరవై వేల కోట్ల రూపాయలతో మత్స్య సంపద పథకాన్ని అమలు చేసి దాన్ని నూటికి నూరు శాతం లబ్ధిదారులకు చే చేరే విధంగా పక్కడబందీగా అమలు చేసినటువంటి మొట్టమొదటి ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. అంతేకాదు, ఒక గొర్రెల పంపిణీ పథకంలో కూడా తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. గొర్రెల పంపిణీ పథకంలో కూడా కేంద్రం దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు రుణ సదుపాయం అందించింది. తద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ గొర్రెల పంపిణీ కార్యక్రమం సజావుగా సాగిందని చెప్పేసి మీకు చెప్పదలుచుకున్నా. అంతేకాదు మిత్రులారా, మీకు తెలుసు, ఈ యొక్క బీసీలలో చేతి వృత్తుల వారు ఎంతోమంది ఉన్నారు. చేతి వృత్తుల కోసము ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి దానికి పదమూడు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే కేటాయించి దేశం మొత్తం మీద ముప్పై లక్షల మందికి.
నా పేరు వెన్న ఈశ్వరప్ప. నేను తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి గారు, అట్లాగే జాతీయ ఓబీసీ అధ్యక్షులు, పార్లమెంటరీ బోర్డు సభ్యులు అయినటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ కె లక్ష్మణ్ గారు, ఓబీసీ మోర్చా అధ్యక్షులు శ్రీ జి ఆనంద్ గౌడ్ గారు ఆదేశాల మేరకు ఈరోజు మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో శ్రీ ప్రవీణ్ కుమార్ గారు ఓబీసీ జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఇట్టి పాత్రికేయ మీటింగ్కు విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. నాతో పాటు ఈరోజు మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జీలైనటువంటి పార్లమెంట్ ఇన్ఛార్జీలైనటువంటి రవిశంకర్ గారు, అట్లాగే ఎం కరణ్ గారు, ఇంకా పార్టీ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు భారతదేశమంతటా పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఆ షెడ్యూల్లో భాగంగా మహబూబ్నగర్ జిల్లాలోని మహబూబ్నగర్ పార్లమెంటులో ఎలక్షన్ జరగబోతూ ఉన్నాయి. భారతీయ భారతీయ జనతా పార్టీ అంటే అతి ప్రజాస్వామ్య దేశాల్లో ఎక్కువ సంఖ్యలో సభ్యత్వం కలిగినటువంటి ఏకైక పార్టీ ప్రపంచంలోనే భారతీయ జనతా పార్టీ అని చెప్పడానికి నేను సంతోషిస్తూ ఉన్నాను. అట్లాగే భారతీయ జనతా పార్టీ అంటే ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక ఆదర్శం. దీన్ని నడుపుతున్నటువంటి గౌరవనీయులు పెద్దలు జేపీ నడ్డా గారు, మన భారతీయ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. మన భారత ప్రధానమంత్రి గత పది సంవత్సరాల నుంచి విశేషంగా కృషి చేసి భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో నంబర్ వన్గా ఎలా ఉంచాలి, అట్టడుగులున్నటువంటి బలహీన బర బట్ బలహీన వర్గాలని, బడుగు బలహీన వర్గాలని, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని వర్గాలని ఏ రకంగా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో నేరుగా గ్రామాలకి బడ్జెట్ కేటాయించి నిధులను పంపించి ఏ గ్రామం తీసుకున్నా ఈరోజు వెలిగే లైటు కేంద్రానిది, తిరిగే రోడ్డు కేంద్రానిది, మొక్కలు కేంద్రానివి, నీళ్లు కేంద్రానివి, శ్మశాన వాటికలు కేంద్రానివి చెప్పడం మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. గత పది సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం, నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది. ఎక్కడ చూసినా నిరుద్యోగులు అల్లాడిపోతున్నారు, పెళ్ళిళ్ళు చేసుకోవడం లేదు వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అవకాశాలు లేదు. నిరుద్యోగ సమస్య తీవ్రంగా ఉంది గత పది సంవత్సరాల నుంచి. మహబూబ్నగర్లో మనం చూసుకుంటే పాలమూరు ఎత్తిపోతల పథకం చెప్పడమే తప్ప అది ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నది. ఈ రకంగా సమస్యలు చాలా ఉన్నాయి. ప్రపంచ దేశాల్లో విశ్వగురుగా ఉంచాలని మన భారతదేశ ప్రధానమంత్రి కలలుగంటూ ఈరోజు రాత్రి పగలు ఎన్నో పథకాలను తీసుకొచ్చాడు.
రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు తీసుకున్న దాంట్లో కురుమల గురించి కానీ, యాదవుల గురించి కానీ, ముదిరాజుల గురించి కానీ, మున్నూరు కాపు గురించి కానీ బలహీన వర్గాలకు ఎంతో వాళ్ళ దగ్గర డిపాజిట్లు తీసుకొని, డబ్బులు తీసుకొని డిపాజిట్లు గోల్మాల్ చేసి ఎన్నో అక్రమాలకు పాల్పడింది మనం పది సంవత్సరాలు చూస్తున్నాం. ఈరోజు ఆ వర్గాలన్నీ కూడా అరణ్య రోదనగా ఘోషిస్తున్నా కూడా పట్టించుకునే పరిస్థితులు ఎవరు లేరు. ప్రధానంగా రేపు అందరినీ కోరేది ఒక్కటే, మనం మన దేశం గురించి చూస్తే దేశాన్ని కాపాడేది ఎవరు, దేశాన్ని రక్షించేది ఎవరు? మన గురి రేపు ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కావు, ఇవి లోకల్ బాడీస్ ఎలక్షన్స్ కావు. దేశం కోసం, ధర్మం కోసం, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అనే నినాదంతో ఈరోజు అన్ని వర్గాల సబ్బండ వర్గాలను మేలు చేయాలనే ఉద్దేశంతో ఎన్నో పథకాలను తీసుకొని రావడం జరిగింది. విద్యార్థుల గురించి కానీ, యువత గురించి కానీ, కర్షకుల గురించి కానీ, మైనార్టీల గురించి కానీ అనేకమైన పథకాలు తీసుకొని వచ్చారు. సామాన్యుడు బ్యాంకులోకి పోయే పరిస్థితి లేకుండే ఈరోజు యాభై కోట్ల ప్రజలకి జన్ధన్ యోజన ద్వారా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ అయ్యి ఈరోజు డిజిటల్గా వాళ్ళు చేసుకోవడం జరుగుతూ ఉంది. ముద్రా లోన్స్ కానీ, వీధి వ్యాపారులకు లోన్స్ కానీ, రైతులకు కానీ అందరికీ అన్ని వర్గాలకు లోన్స్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ మధ్యనే భారతదేశ ప్రధానమంత్రి గారు పదిహేడు సెప్టెంబర్ రోజు పిఎం విశ్వకర్మ యోజన తీసుకొచ్చాడు. అది బీసీ కులాల్లో పద్దెనిమిది వృత్తులు ఎవరైతే చేసుకుంటారో చేతి వృత్తుల వారికి వారికి సబ్సిడీ రుణంతో లక్ష రూపాయలు మొదటగా, ఆ తర్వాత రెండు లక్షల రూపాయలు, మొత్తం మూడు లక్షలుగా ఆ కుటుంబం ఎదగడానికి వ్యాపార ప్రోత్సాహాలు చేస్తూ ఉన్నారు. మనం బాగా ఈరోజు నేను పాత్రికేయ మిత్రుల ద్వారా కోరుతున్నా, పార్లమెంటు మహబూబ్నగర్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా బాగా ఆలోచన చేయాలి. మనం కాపాడుతున్నది ఎవరు? బాగా ఆలోచన చేయండి. ఈరోజు కరోనా టైంలో అగ్రరాజ్యాలన్నీ ఏమన్నాయి? అమెరికా కానీ, రష్యా కానీ, లండన్ కానీ, జపాన్ కానీ, కొరియా కానీ ఏమన్నాయి అంటే, భారతదేశం బీద దేశం, నూట నలభై కోట్ల జనాభా ఉంది, వీళ్ళు ప్రపంచంలోని అత్యధిక జనాభా కలిగిన దేశం, ఇక్కడ పీనుగల గుట్టలు, శవాలు గుట్టలు గుట్టలు ఉంటాయన్నారు. అది చూస్తే లండన్లో శవాలు తేలినాయి, అమెరికాలో శవాలు తేలినాయి. మన దగ్గర మాత్రము మనం మన ప్రధానమంత్రి దేశానికి నాయకుడు బాగుంటే ప్రజలు ఎంత సుఖంగా ఉంటారని ఆదర్శంగా వ్యాక్సిన్ని వెంటనే పురమాయించి మనందరికీ వ్యాక్సిన్ ఇచ్చి కాపాడినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారని గర్వంగా తెలియజేస్తా ఉన్నాను. మనందరికీ ఒక్కసారి కాదు, రెండుసార్లు ఉచితంగా వ్యాక్సిన్ అందించి ప్రాణాలు కాపాడడం మనకే కాకుండా ప్రపంచంలోని మిగతా దేశాలకు కూడా వారికి కూడా సప్లై చేసినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు ఇంకా చూస్తున్నాం, దేశం అల్లకల్లోలం అయిపోతుంది, దేశం కింద మీద అవుతుంది. త్రీ సెవెంటీ డి ఆర్టికల్ తీస్తే అని చెప్పడం జరిగింది. శ్రీరామ జన్మభూమిలో రామ మందిరం కట్టినప్పుడు దేశం అంతా కింద మీద అవుతుంది అన్నారు. సుప్రీంకోర్టు యొక్క ఉత్తర్వుల ప్రకారం మనమందరం ఈ మధ్యనే చూసాం, కల్లారా చూసాం, భవ్యమైన దివ్యమైన శ్రీరామ్ లల్లా విగ్రహాన్ని మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా భారతీయులమంతా గర్వంగా ప్రపంచంలో పులకించేటట్లు కూడా, తల ఎత్తుకునేటట్లు కూడా ఈరోజు మనకు ఆవిష్కరణను చూసుకున్నాం. ఐదు సంవత్సరాల క్రితం జరిగిన ఈ ఘోరాన్ని ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా ఎవరు కూడా పట్టించుకున్న కోశానా పోలేదు. ఈరోజు అది చూసాం. అలాగే జమ్మూ కాశ్మీర్లో లా లేదు, చట్టం లేదు, అక్కడ ఏం లేదు, ఎవరు ఏం చేసినా అడిగే దిక్కు లేదు. మన మిలిటరీ సైన్యాన్నే వెళ్ళినప్పుడు కొట్టిన సందర్భాలు, చంపిన సందర్భాలు మనం విపరీతంగా చూసాం. ఉగ్రవాదాలు దాడులు చూసాం. ఈరోజు త్రీ సెవెంటీ డి ఆర్టికల్ని ఒక చిన్నగా సైలెంట్ దేశంలో శాంతియుతంగా ఇట్లా తీసేసి ఉన్నటువంటి గొప్ప మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఇలా చెప్తూ పోతే వారు వారు నిరంతరంగా వారి ప్రభుత్వంలో మీరు చూడండి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో ఒక్క స్కామ్ లేదు, ఒక్క స్కీమ్ లేదు, ఒక్క కేంద్ర మంత్రి మీద ఒక్కరి మీద కూడా లేదు. వారందరూ ఒకటే తపన, ఇరవై నాలుగు గంటలు దేశం కోసం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి, విశ్వగురుగా భారతదేశాన్ని ఉంచాలనే తపనతో పనిచేస్తున్నటువంటి మహానుభావుడు. నేను ప్రత్యేకంగా ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ప్రజలందరికీ విన్నవిస్తున్నా, మీరు టీఆర్ఎస్కి ఒకవేళ పొరపాటున ఓటేస్తే ఒక్క సీటు గెలిచినా రెండు సీట్లు గెలిచినా అది పనికొచ్చేదే కాదు, ఒకటి రెండు వచ్చి ఏం చేస్తారు. ఈరోజు మోడీ గారి యొక్క ప్రభావం దేశమంతా వేస్తుంది. ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు పైచిలకు మనం గెలవబోతా ఉన్నాం. విస్తృతంగా నార్త్ నుంచి దక్షిణాదిన లేదన్నారు. ఈరోజు దక్షిణాదిన చూస్తే తమిళనాడు కానీ, కర్ణాటక కానీ, తెలంగాణ కానీ విపరీతంగా వేవ్స్ వస్తున్నటువంటి, ప్రకంపనలు వస్తున్నటువంటి సమయం ఇది. ఇంత మంచి సమయం లేదు. మీ ఓటనే ఆయుధం మీ చేతిలో ఉంది. దేశం కోసం, మీ కుటుంబం కోసం మోడీ గారు మనకు ఒకటే చెప్పారు. ఏమని చెప్పాడు? ఇంతవరకు ఎవరు చెప్పలేదు మన గురించి. ఈరోజు మోడీ గారు ఏం చెప్పారంటే, నూట నలభై కోట్ల మంది, అది టీఆర్ఎస్ కానీ, కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, టీడీపీ కానీ, ఏదైనా సరే నూట నలభై కోట్ల భారతీయులందరూ నా కుటుంబ సభ్యులని సంబోధించి మనల్ని హక్కున చేర్చుకున్నటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. వారి కోసం మనమంతా పునరంకితమై.